Welcome to Vaartha 360. నేను మీ ఈశ్వర్ని. మనందరికీ ఎంతో సుపరిచితమైన విలక్షణమైన నటుడు kota srinivasa rao గారు ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకి స్వర్గస్థులయ్యారన్నమాట. ఆయన అంటే తెలుగు చిత్ర పరిశ్రమలో విలనిజానికి మారుపేరు ఎవరంటే kota srinivasa rao. Kota srinivasa rao అనే పేరు విలనిజానికి అంటే మన తెలుగు చిత్ర పరిశ్రమలో పర్యాయపదంగా ఉండేదన్నమాట. అంత విలక్షణమైన నటుడు. సుమారుగా అన్ని భాషల్లో కలిపి 750 పైచీలుగు చిత్రాల్లో నటించడం జరిగిందనమాట. అటు కన్నడలో కానీ, తమిళంలో, హిందీలో కూడా ఆయన కొన్ని చిత్రాల్లో నటించడం జరిగిందనమాట. ఆయనకున్న ప్రత్యేకమైన యాస అంటే తెలుగు భాషలోనే మనకున్న మాండలికాల్లో అటు శ్రీకాకుళం కానీ, ఇటు రాయలసీమ వైపు కానీ, thalangana కానీ, ఆంధ్ర భాషని అనర్గళంగా మాట్లాడే విషయంలో kota srinivasa raoని మించిన నటుడు ఇంకొకరు లేరని చెప్పుకోవచ్చు అనమాట. ఏ మాండలికంలో అయినా ఆయన అద్భుతంగా డైలాగులు చెప్పేవాళ్ళు అనమాట. ఇంత విలక్షణమైన నటుడు. ఆయన 1942 జూలై 10వ తారీఖున కృష్ణా జిల్లాలోనే జన్మించడం జరిగింది. ఆ తర్వాత కొన్నాళ్ళు నాటక రంగంలో పనిచేసినప్పటికీ, స్టేట్ బ్యాంకులో కొంతకాలం ఉద్యోగం చేసినప్పటికీ ఆయన ధ్యాసంతా సినీ రంగంపైనే ఉండేదన్నమాట. ఆ విధంగా ఆయన 1978లో మొదటిసారి ప్రాణం ఖరీదు ఏదైతే మన మెగాస్టార్ గారు చిరంజీవి గారి మొదటి సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాతోనే kota srinivasa rao కూడా తెలుగు చిత్ర పరిశ్రమలోకి రావడం జరిగిందనమాట. తెలుగు చిత్ర పరిశ్రమలో తెలుగులో స్పష్టంగా డైలాగ్ డెలివరీ అవటంలో కానీ, విలనిజం పండించడంలో కానీ మనకి రావు గోపాలరావు గారు kota srinivasa rao గారి కంటే ముందు మంచి పేరు సంపాదించారు. అంటే విలనిజంలో కానీ డైలాగ్ డెలివరీలో కానీ. అలాగే మనకి రావు గోపాలరావు గారి తర్వాత అలాంటి మాండలికంలో కానీ తెలుగులో స్పష్టంగా డైలాగులు వినిపించడంలో కానీ విలనిజాన్ని పండించడంలో కానీ kota srinivasa rao గారికి అంత పేరు వచ్చిందన్నమాట. కొన్ని చిత్రాలు ముఖ్యంగా మనం చెప్పుకోవాలి. ఆహనా పెళ్ళంట సినిమాలో పిసినారి లక్ష్మీపతిగా ఆయన క్యారెక్టరు తెలుగువారికి ఎప్పటికీ గుర్తుండిపోతుంది మనకి. ఆ చిత్రంలో kota srinivasa rao గారు పోషించిన పాత్ర పిసినారి లక్ష్మీపతి అనే పాత్రని ఇంకా ఏ నటుడు చేయలేడేమో అన్న విధంగా ఆయన నటించడం జరిగిందనమాట. ఆ తర్వాత జంబలకిడి పంబ అనే సినిమాలో ఆయన పండించిన హాస్యాన్ని మనం చూడటం జరిగింది. అదేవిధంగా గణేష్ చిత్రంలో ఆయన విలన్గా పోషించినటువంటి పాత్రకి ఎంతో పేరు రావడం కూడా జరిగిందనమాట. అలాగే కొంతకాలం క్రితం మనకి వెంకటేష్ హీరోగా వచ్చిన ఆడవారి మాటలకే అర్థాలే వేరు సినిమాలో ఒక సెంటిమెంటు, కొడుకు మీద అత్యంత ప్రేమ కలిగిన ఒక తండ్రిగా కూడా ఆయన అద్భుతంగా నటించడం జరిగిందనమాట. అట్లాగే అన్ని రకాల క్యారెక్టర్, అటు విలన్గానే కాకుండా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే కాకుండా, హాస్య నటుడిగానే కాకుండా ఎటువంటి పాత్రనైనా అటు తండ్రిగా కానీ లేదా సహాయ నటుడిగా కానీ ఆయన నటించిన ప్రతి పాత్ర కూడా ఆయన న్యాయం చేయడం జరిగిందనమాట.
అలాగే ఆయన వేరు వేరు మాండలికాల్లో కూడా అద్భుతంగా డైలాగ్ డెలివరీ ఉండేది. అటు శ్రీకాకుళం యాసలో మాట్లాడతాం కానీ, రాయలసీమ యాసలో, హైదరాబాద్ తెలంగాణ యాసలో కానీ, అలాగే మన ఆంధ్ర భాషలో. అలాగే ఇంత విలక్షణ నటుడైన kota srinivasa rao గారి జీవితంలో ఎన్నో విషాదాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆయన నటుడుగా ఎదుగుతున్న క్రమంలో కూడా ఆయన భార్య విషయంలో అయితేనే, కూతురు విషయంలో అయితేనే, కొడుకు విషయంలో అయితేనే, వాళ్ళ ముగ్గురు జీవితాల్లో జరిగిన విషాదాలు కోట శ్రీనివాసరావుని అనేక రకాలుగా కుంగదీయడం జరిగిందనమాట. ముఖ్యంగా కోట శ్రీనివాసరావు గారి సతీమణి ఆవిడకి ఈ డెలివరీ టైంలో వాళ్ళ అమ్మగారు చనిపోవటం మూలాన, ఏదైతే kota srinivasa rao గారి అత్తగారు kota srinivasa rao గారి సతీమణి డెలివరీ సమయంలో సడన్గా చనిపోవటం మూలాన ఆవిడ ఒక షాక్కు గురైందనమాట. kota srinivasa rao గారి సతీమణి ఆ షాక్ కాస్త సైక్రాటిక్ షాక్ కింద కన్వర్ట్ అయ్యి ఆవిడ సొంత మనుషుల్ని గుర్తించలేని పరిస్థితి ఏర్పడింది అనమాట. ఆ సందర్భంలో సొంత భర్త అయినటువంటి kota srinivasa rao గారిని కూడా గుర్తించలేని పరిస్థితి. ఆ పరిస్థితిలో కూడా ఆయన ఇటు ఒక పక్క షూటింగులు చూసుకుంటూ, ఒక పక్క చిన్నపిల్లల బాధ్యత చూసుకుంటూ భార్యను కూడా ఎంతో బాగా చూసుకునేవాళ్ళు అనమాట. ఈ క్రమంలో అంటే 30 సంవత్సరాలుగా ఆవిడ అదే ఒక సైకాట్రిక్ షాక్లో ఉండిపోయి ఈ పిల్లల్ని పట్టించుకోకపోయినా kota srinivasa rao గారు అటు సినీ కెరీర్ కొనసాగిస్తూనే పిల్లల్ని భార్యని ఎంతో శ్రద్ధగా చూసుకునేవాళ్ళు. అయినప్పటికీ విధి ఇంకా ఆయన మీద చిన్న చూపు చూసి 2010 జూలైలో ఏకైక కొడుకు, అంటే kota srinivasa rao గారి కోట ఆంజనేయ ప్రసాద్ అనే ఆయన ఏకైక కొడుకు అనమాట. అతను ఒక బైక్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అది kota srinivasa rao గారి జీవితంలో జరిగిన అత్యంత విషాదకరమైన సందర్భం అనమాట. ఆ తర్వాత అప్పటి నుంచి ఇంకా kota srinivasa rao గారు ఆరోగ్యపరంగా కానీ అటు సినిమాల పరంగా కానీ చాలా కుంగుబాటు గురవటం జరిగిందనమాట. ఎప్పుడైతే కొడుకు మరణించిన తర్వాత ఆయన తీవ్రమైన కుంగుబాటుకి గురవటం జరిగింది. అదే మాదిరిగా ఆయన కూతురు ఎంతో బాగా ఉన్నత విద్య చదువుకున్న ఆవిడ ఒకసారి విజయవాడలో వృక్షాలు ప్రయాణిస్తున్నప్పుడు లారీ యాక్సిడెంట్కి గురై ఒక కాలు కోల్పోవటం జరిగిందనమాట. అది కూడా ఆయన జీవితంలో జరిగిన ఒక విషాదకరమైన సంఘటన అనమాట. ఈ విధంగా అటు భార్యకి పిల్లలకి జరిగిన ఈ ప్రమాదాల వల్ల అయితేనే జరిగిన విషాదాంతాల మూలాన ఆయన ఆరోగ్యపరంగా ఎంతో కుంగుబాటుకు గురయ్యారు. అయినప్పటికీ సినిమాల్లో రకరకాల క్యారెక్టర్ చేయటం మూలాన, సినిమాల్లో కొంత బిజీగా ఉండటం మూలాన ఈ విషాదపు ఆలోచన నుంచి కొంత నేను ఉపశమనం పొందుతున్నానని ఆయన చాలా ఇంటర్వ్యూలో మనకు చెప్పడం జరిగింది. ఈ విధంగా అటు అంటే మనకి సినిమాల్లో రకరకాల పాత్రలు అటు విలన్గా కానీ, తండ్రిగా కానీ, హాస్య నటుడిగా, సహాయ నటుడిగా అన్ని రకాల విభిన్నమైన పాత్రలు పోషించి మనల్ని తెలుగు ప్రేక్షకుల్ని ఎంతో అలరించిన kota srinivasa rao గారి జీవితంలో ఎన్నో విషాదాంతాలు అయితే ఉన్నాయి. అటు భార్య పరంగా కానీ ఇటు కొడుకు కూతురు పరంగానే అన్ని విషాదాలే ఆయనకున్నాయి అన్నమాట. ఆయన నటుడుగా ఎంతో బిజీగా ఉన్నా, ఎంతో ఆస్తులు సంపాదించినప్పటికీ ఈ జీవితంలో జరిగిన ఈ విషాదాంతాల మూలాన ఆరోగ్యపరంగా మనిషి కుంగుబాటుకు గురై ఈరోజు అంటే 2025 జూలై 13 ఆదివారం తెల్లవారుజామున 4 గంటలకి స్వర్గస్థులయ్యారన్నమాట. తన జీవితంలో ఎన్ని విషాదాంశాలు ఉన్నప్పటికీ తెర మీద ఆ ఛాయలు ఎప్పుడూ మనకు kota srinivasa rao గారి నటనలో కనిపించే కాదనమాట. అటు హాస్య పాత్రలు పోషించినప్పటికీ అహనా పెళ్ళంట, జంబలకిడి పంబ లాంటి హాస్య పాత్రలు పోషించినప్పటికీ పాత్రలో పూర్తిగా లీనమై నటించేవారు అనమాట kota srinivasa rao గారు. ఎందుకంటే అటు ఆయన వ్యక్తిగత జీవితంలో చూసుకుంటే అన్ని విషాదాంతాలు. గత 30 సంవత్సరాల నుంచి ఆయన ధర్మపత్ని మంచానికే పరిమితం అయ్యారు మానసికమైన సమస్యలతో. అలాగే ఒక 10-15 సంవత్సరాల క్రితం ఆయన కుమారుడు అయితే రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అలాగే కుమార్తె కూడా రోడ్డు ప్రమాదంలో ఒక కాలు అయితే కోల్పోవడం జరిగింది అనమాట. కానీ ఇన్ని విషాదాంతాలు ఉన్నప్పటికీ ఆయన నటన పరంగా కానీ హాస్యాన్ని పండించడంలో కానీ ఎక్కడ కూడా ఈ విషాదాంతమైన ఛాయల్ని ఎక్కడ కూడా మనకి కనిపించే కదనమాట. ఏ పాత్రలో నటిస్తే ఆ పాత్రలో పూర్తిగా లీనమై నటించేవాడు అనమాట. ఎంతో బాధ, ఎంతో దుఃఖం ఉన్నప్పటికీ అవి ఎక్కడా కూడా కనిపించకుండా ఆయన నటన జీవితాన్ని పూర్తిగా అనుభవించడం జరిగింది. అట్లాగే తోటి నటులకి కూడా ఆయన సహాయ సహకారాలు అందించేవాళ్ళు అనమాట. ఎవరైనా హాస్య నటుడిగా ఎదగటానికి కానీ లేదా నటుడిగా ఎదగటానికి కూడా ఆయన సహకారం అందించేవాళ్ళు. ఆయన సహచర నటులు బాబు మోహన్ కానీ, బ్రహ్మానందం కానీ, ఎంఎస్ నారాయణ కానీ వీళ్ళందరూ చెప్పడం ఏంటంటే ఆయన జీవితంలో ఎన్నో విషాదాంతాలు ఉన్నప్పటికీ కూడా ఎప్పటికీ కూడా వాటి యొక్క ఛాయలు ఆయన నటనా జీవితం మీద పడకుండా ఆయన ఎంతో జాగ్రత్త పడేవాడు అనమాట. అంటే దీని గురించి మనం ఏం తెలుసుకోవాలంటే అందరికీ ప్రతి మనిషి అనేవాడు ప్రతి ఒక్కడికి ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు ఉంటాయి అన్నమాట. కానీ మనం ఎదిగే క్రమంలో వాటిని చూసి మనం కుంగిపోకుండా మన ఎదుగుదలకి, మన జీవితంలో ముందుకు సాగటానికి అటువంటి విషయాలు మనకు అవరోధం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంటుందన్నమాట. దానికి సంబంధించి మన kota srinivasa rao గారి జీవితాన్ని ఒక ఆదర్శంగా తీసుకోవచ్చు అనమాట. అలాగే ఆయన నటుడిగా ఉండే సమయంలోనే మన విజయవాడ మధ్య నియోజకవర్గానికి కొంతకాలం ఎమ్మెల్యేగా కూడా చేయడం జరిగిందనమాట BJP గవర్నమెంట్లో. ఆ 5 సంవత్సరాల్లో కూడా మన విజయవాడ మధ్య నియోజకవర్గం అభివృద్ధికి ఆయన ఎన్నో రకాలుగా కృషి చేయడం జరిగిందనమాట. అలాగే అటు ఎమ్మెల్యేగా ఉంటూ ఆ టైంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్న టైంలోనే మెగాస్టార్ చిరంజీవి గారి సినీ జీవితంలోనే అత్యధిక వసూళ్లు రాబట్టిన ఇంద్ర సినిమాని దానికి సంబంధించిన ఆ చిత్ర ఘన విజయానికి సంబంధించిన సదస్సును కూడా ఆయన సలహాతోనే చిరంజీవి గారు విజయవాడలో నిర్వహించడం జరిగిందనమాట. అలాగే మనం చూసుకుంటే ఆయనకి 2015లో భారత ప్రభుత్వం ఇచ్చే 4వ అత్యున్నత పురస్కారం పద్మశ్రీతో మన భారత ప్రభుత్వం ఆయన్ని సత్కరించడం జరిగిందనమాట. అంటే తెలుగు సినిమా పరిశ్రమలో పద్మశ్రీ అవార్డు గెలుచుకున్న కొంతమంది నటుల్లో మన kota srinivasa rao గారు కూడా ఒకళ్ళు. మీకు kota srinivasa rao గారి మొత్తం ఈ సినీ జీవితంలో ఆయన నటించినటువంటి క్యారెక్టర్ బాగా, ఈ సినిమా బాగా నటించాడు, ఈ సినిమాలో బాగా మంచి క్యారెక్టర్ చేశాడు అనిపించిన చిత్రం యొక్క పేరుని కామెంట్ రూపంలో తెలియజేస్తామని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన సూచనల్ని, సలహాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. మేము ఖచ్చితంగా స్పందిస్తాం.